రామరాజు శ్రీవల్లి ఇంటికి వెళ్లేలా చేసిన నర్మదా ప్రేమ దొరికిపోయిన భాగ్యం సంతోషంలో వేదవతి, ధీరజ్, సాగర్. ఇంతకు ఏం జరిగింది అసలు? రామరాజు శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్లేలా నర్మదా ప్రేమ ఏం చేశారు? మరి రామరాజు పాత ఇంటికే అంటే భాగ్యం వాళ్ళ ఇంటికే వెళ్ళాడా? మరి అలా భాగ్యం దొరికిపోతే రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఆల్రెడీ నర్మదకు ప్రేమకు డౌట్ వచ్చేసింది కదా. సో రామరాజుకి భాగ్యం వాళ్ళ నిజ స్వరూపం తెలియాలి అని వాళ్ళైతే పూర్తి ఎంక్వైరీ చేశాక వాళ్ళు పాత ఇంతకు ముందు నర్మద వాళ్ళు వెళ్ళారు కదా ఆ ఇంట్లోనే ఉంటున్నారన్న విషయం డైరెక్ట్ గా చెప్పకుండా, మామయ్య గారండి మీరు అసలు వల్లి అక్కల పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదా అని చెప్పాను కానీ, అవును నర్మదా అని చెప్పనేసరికి ఒక్కసారి వెళ్ళాలి కదండి, ఆ మెల్లో పదహారు రోజుల పండక్కి ఆ పసుపు తాడేదో మారుస్తారు కదా, అవన్నీ సాంప్రదాయపరంగా చెయ్యాలి కదా, నాకెలాగా తల్లి తండ్రి ఉన్నా కానీ వచ్చి చెయ్యరు, ఎలాగా ప్రేమ వాళ్ళ తల్లి తండ్రి రాలేరు, ఉన్నది మన ఇంట్లో శుభకార్యం అక్కది కదా, అక్కకయ్యాక మాకు కూడా ఇంట్లోనే ఆ అక్క ఫంక్షన్లోనే ముగ్గురికి మెల్లో పసుపు తాళ్ళు మార్చేస్తే బాగుంటుంది కదా మామయ్య గారండి అని చెప్పనేసరికి, నువ్వు చెప్పింది బాగానే ఉందమ్మా, బుజ్జమ్మని పిలు అని చెప్పనేసరికి వేదవతిని కాస్త పిలుస్తుంది. నర్మద ఏదో అంటుంది చూడు అని చెప్పాను గాని అలా చెప్పిన తర్వాత చెప్పేసరికి సరే వెళ్తే బాగుంటుందండి, ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఒక మాట అడిగితే ఎలా ఉంటుందో ఫోన్ చేసి అడగడం కంటే అని చెప్పాను గానీ అవును మామయ్య గారండి అంటూ నర్మదా ప్రేమ చెప్తారు. సరే బుజ్జమ్మ నీకు రావడం కుదురుతుందా అని చెప్పనేసరికి నాకు కుదరదులేండి మీరు వెళ్ళొచ్చేస్తారా అని చెప్పాను కానీ సరే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేస్తాను అని చెప్పి రామరాజు ఎవరితోని చెప్పకుండా రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత అట్నుంచటే అక్కడ పనులన్నీ కూడా సాగర్కి తిరుపతికి అప్పచెప్పి రామరాజు ఇంతకు ముందు భాగ్యం వాళ్ళు పెద్దిల్లు చూపించారు కదా, సో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఉండగా వాచ్మెన్ ఆపేస్తాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పాను కానీ ఇందులో మా కోడలి వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు అని చెప్పనేసరికి ఇంట్లో మీ కోడలి వాళ్ళ అమ్మా నాన్న ఉంటారా, ఇంట్లో ఇప్పుడు ఎవరూ లేరండి అని చెప్పనేసరికి ఇంట్లో ఎవరూ లేకపోవడం ఏంటి, ఇంట్లోనే కదా ఉంటారు అని చెప్పాను కానీ వాళ్ళు ఇంట్లో ఉన్నారని ఎవరు చెప్పారు, ఆయన ఈ ఇంటి ఓనర్లు ఎప్పుడో అమెరికా వెళ్ళిపోయారు, ఈ ఇల్లు సినిమా షూటింగ్లకి అద్దెకిస్తాము అని చెప్పనేసరికి ఏంటి సినిమా షూటింగ్లకి అద్దెకిస్తారా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను కానీ నిజమే చెప్తున్నానండి, ఈ మధ్య ఇంట్లో ఒక పెళ్లి జరిగింది నెల రోజుల క్రితం, ఆ తర్వాత నుంచి ఏమీ జరగలేదు అని చెప్పనేసరికి ఇంట్లో పెళ్లి జరిగిందా, ఆ పెళ్లి ఇదేనా అని చెప్పి ఫోటో చూపించేసరికి వీళ్ళే నాకు నలభై వేలని చెప్పి ఇరవై వేలు చేతిలో పెట్టారు అనగాని ఇరవై వేల అని చెప్పాను కానీ అవును ఈ ఇల్లు కూడా వాళ్ళకి అద్దెకి ఇచ్చాను కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయినా భాగ్యం వాళ్ళ గురించి మీకు తెలీదా ఏంటి, అయినా మీరెవరు అనగానే ఆ భాగ్యం వాళ్ళ కూతుర్ని మా కోడల్ని చేసుకున్నాము అనగానే అవునా, మీరింత అమాయకులు ఏంటండి బాబు, ఆ భాగ్యం వాళ్ళు మంచి మోసగాళ్ళు, వాళ్ళు ఈ ఇంటి ఓనర్లని చెప్పుంటారే మీకు అని చెప్పాను కానీ అవును అనేసరికి అదంతా మోసమండి, అదంతా ఒక కుట్ర, మిమ్మల్ని మాయ చేయడం కోసం వాళ్ళు అలా చేశారు, వాళ్ళు అద్దె బట్టలు అద్దె కోటలు అద్దె చీరలు తెచ్చుకుని చేసిన పెళ్లిది, వాళ్ళంతా కూడా తర్వాత ఇక్కడికే వచ్చి అడిగారు కదా నన్ను, అప్పుడు భాగ్యం వాళ్ళ ఇంటి అడ్రస్ నేనే చెప్పాను అనగానే ఆ భాగ్యం వాళ్ళు ఎక్కడుంటారో మీకు తెలుసు అనేసరికి పక్కనే ఉన్న బస్తీలోనే ఉంటారండి, ఎవరినైనా అడగ అడగండి, ఇడ్లీలు అమ్మే ఆనందరావు ఇల్లు ఎక్కడా అని చెప్తాడు అనగాని ఇడ్లీలు అమ్ముతారా అనగాని అవును భాగ్యం వాళ్ళ ఆయన సైకిల్ మీద ఇడ్లీలే కదా అమ్ముతాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఆ రోజు నర్మదా ప్రేమ కూడా అదే చెప్పారు కదా, అప్పుడే కదా శ్రీవల్లి కంగారు పడింది అని చెప్పి అనుకుంటూనే వెతుక్కుంటూ వెళ్తాడు. వెతుక్కుంటూ వెళ్ళేసరికి ఇంతకు ముందు ఏ ఇంటికైతే వెళ్ళాడో అదే దారిని వెళ్ళేసరికి అదే ఇల్లు కావచ్చు కదా అని ఇంకెవరిని అడగకుండా ఆ ఇంటికి డైరెక్ట్ గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి వస్తే భాగ్యం భాగ్యం ఆవిడ గారండి ఇంకా నేను ఇడ్లీలు అమ్మడానికి వెళ్తాను అనగానే ఏదో ఉద్యోగానికి వెళ్తాను అన్నట్టు చెప్తారేటి, వెళ్ళండి మీకు వచ్చింది అదే కదా, ఆ ఇడ్లీలు అమ్ముకునే ఒక కూతురు పెళ్లి చేశాము, మరొక కూతురు పెళ్లి తిమ్మిని పంపించేసి చేసేయాలి అని చెప్పనేసరికి అదే భయమేస్తుంది ఆవిడ గారండి, ఎక్కడ వల్లి జీవితం గురించి బయట పడిపోతుందేమోనని భయమేస్తుంది అనగానే బయట పడిపోయేదేమీ లేదు, ఆల్రెడీ పడిపోయింది అని చెప్పి వెనకాల నుంచి రామరాజు అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది అన్నయ్య గారు అని చెప్పాను కానీ ఈ ఇల్లు మీది కాదని చెప్పారు, వాడేదో అబద్ధం చెప్పారని చెప్పారు, చెప్పింది వాడు కాదు అబద్ధం, మీరు మీరు అబద్ధాలు చెప్పారు, మీరు మోసాలు చేశారు, మీరు నమ్మక ద్రోహం చేశారు, మీ బట్టల అబద్ధం, మీ వేషధారణ అబద్ధం, మీరు ఉండే ఇల్లు అబద్ధం, మీరు చెప్పిన మాటల అబద్ధం, ఇది మీ బ్రతికైతే అది మీ బ్రతికని చెప్పి మమ్మల్ని నిలువులా మోసం చేశారు. అసలు ఇంత అన్యాయం చేయడానికి మీకు ఎలా అనిపించింది? మీరు ఒక ఆడపిల్ల పెళ్లి చేస్తున్నారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అవ్వ అంత దారుణంగా అన్ని అబద్ధాలు చెప్తారా? మీ అమ్మాయి చదివిందని చెప్పడం అబద్ధం, మీ ఆయన ఫైనాన్స్ బిజినెస్ అబద్ధం, అన్ని అన్ని అబద్ధాలే. ఇడ్లీ సైకిల్ అమ్ముకునే వాడికి ఇన్ని మోసాలు ఇన్ని అబద్ధాలు చెప్పి నా ఇంటికి మీ అమ్మాయిని కట్టబెడతారా? నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తారా? దానికంటే బదులు నా ఇంటికి వచ్చి నా కూతుర్ని మీ ఇంటి కోడల్ని చేసుకోండు అంటూ దేహి అని అడిగితే నేనే జాలిపడి మీ అమ్మాయిని మా ఇంటి కోడల్ని చేసుకునేవాడిని కదా, మీరు నా సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టారు, నన్ను మోసం చేశారు, నాకు అబద్ధం చెప్పే వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పి రామరాజు చాలా గట్టిగానే మాట్లాడతాడు. అది కాదన్నయ్య గారు అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకండి, మీరు మీ ఆయన ఇద్దరు ఇంటికి రండి, ఏదైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడతాను, ఇక్కడ నాకు మాట్లాడాలంటేనే చాలా ఇరిటేషన్ గా ఉందని చెప్పి అక్కడి నుంచి కాస్త రామరాజు ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటండి అని చెప్పనేసరికి మోసపోయాం బుజ్జమ్మ, మనం నిలువులా మోసపోయాం, మన కొడుకు జీవితాన్ని నాశనం చేసేశారు, వల్లి వల్లి అంటూ పిలిచేసరికి ఏంటి మామయ్య గారండి అని చెప్పాను కానీ అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేయడానికి మీ వాళ్ళకి బుద్ధి లేదు, నువ్వైనా ఇంట్లో ఉండాలి కదా, ఆ మాత్రం నీకు ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పనేసరికి ఏమైందండి అనగానే వాళ్ళు మనకు చూపించిన ఇల్లు వాళ్ళది కాదు, వాళ్ళు కోటేశ్వర్లని చెప్పిందే అబద్ధం, మొన్న ప్రేమ నర్మదా చెప్పినట్టుగా వాళ్ళు సైకిల్ మీద ఇడ్లీలు అమ్మే బ్యాచే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి అయితే. చెప్పు వల్లి అని చెప్పాను కానీ అవును మామయ్య గారండి అని చెప్పనేసరికి ఇంకా వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏంటి వల్లి మీరు ఇడ్లీలు అమ్ముతారా, మరి ఆ విషయం మాకెందుకు చెప్పలేదు మాకెందుకు చెప్పలేదు అని చెప్పనేసరికి అది అది చెప్తే మాకు పెద్ద ఇంటి సంబంధాలు రావని మా అమ్మ అబద్ధం చెప్పి మోసం చేసిందండి అని చెప్పనేసరికి మీ అమ్మ మోసం చేసింది సరే, మీరు గంగిరెద్దులా బొర్ర ఊపుకుంటే ఇక్కడ చేశారా, నువ్వు ఇంట్లోకి వచ్చాక ఎన్ని మోసాలు చేశావు, అయితే నీ నగలు కూడా అబద్ధమే, పెద్దోడా నువ్వు నిలువునా మోసపోయావురా అనగాని నేను నిలువులా మోసపోవడం కాదు నాన్న, పది లక్షల రూపాయలు కూడా ఇచ్చి నేను నిలువులా మూచేసావు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనేసరికి ఈ పెళ్లి సంబంధం కూడా చెడిపోతే నువ్వెక్కడ బాధపడతావో అనన్న భయంతో సేటు దగ్గర అబద్ధం చెప్పి మరి పది లక్షల రూపాయలు తీసుకుని వల్లికి అప్పిచ్చాను, పెళ్ళైన పదో రోజే ఇచ్చేస్తారని. ఎప్పటికీ అడుగుతుంటే అది ఇది చెప్పి సాకులు చెప్తున్నారు తప్ప ఇప్పుడుకొచ్చి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఏంటనుకున్నాను వీళ్ళ పరిస్థితి ఇదైతే ఎప్పటికీ ఇవ్వలేరు అని చెప్పనేసరికి ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పాను కానీ అది మా అమ్మ మా అమ్మ చెప్పింది మామయ్య గారండి, మా అమ్మ మీ ఆయన్ని అడిగి డబ్బులు తీసుకురమ్మని చెప్పింది మామయ్య గారండి, అందుకే అందుకే తీసుకొచ్చాను, లేదంటే నేను తీసుకొచ్చేదాన్ని కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి మోసపోయాం, నిలువునా మోసపోయాం, ఏం చేయలేని పరిస్థితి బుజ్జమ్మ, ఇది పరిస్థితి అని చెప్పాను కానీ వెనక ముందు ఆలోచించాల్సిందండి. పెద్దోడు పెళ్లి అనగానే మనం వెనక ముందు ఆలోచించకుండా వాడికి మంచి అమ్మాయి జీవిత పార్ట్నర్ గా వస్తే చాలనుకున్నాం. వాళ్ళ కుటుంబం గురించి ఎంక్వైరీ చేసినా సరిపోయేది. మనం కుటుంబం గురించి ఎంక్వైరీ చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు మనం మోసపోయాం. ఈ విషయం బయట వాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? రామరాజునే మోసం చేశారు అని అందరూ నా మొహం మీద ఉమ్మేసిపోతారు అంటూ రామరాజు కాస్త చాలా బాధపడుతూ ఉంటాడు. ఈలోపు భాగ్యం, ఆనందరావు ఇద్దరు కూడా వస్తారు. రావడంతో రామరాజు కూర్చుని ఉంటాడు కానీ చందు చాలా మాట్లాడతాడు. ఇంకా అలా అన్న తర్వాత ఏం మాట్లాడకుండా కూర్చుని ఉంటాడు. మరి ఇప్పుడు రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? శ్రీవల్లిని ఇంట్లో ఉండనిస్తాడా? మీ అమ్మాయిని మీరు తీసుకువెళ్ళిపోండి అని అంటాడా? లేదా పది లక్షలు ఇచ్చి కాపురానికి పంపించమంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.